Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు work from home jobs చేద్దాం అనుకుంటున్నారో, ఎవరైతే నిరుద్యోగులు work from home jobs పొందాలనుకుంటున్నారో వీరికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. ఈ విధంగా అయితే వీరందరికీ కూడా జాబ్లు అయితే ప్రొవైడ్ చేస్తుందండి. ఈ రకంగా వీరందరికీ కూడా ఈ శాలరీతో ఈ జాబ్స్ అయితే వస్తున్నాయండి. మీరు కనుక రిజిస్ట్రేషన్ ఇంకా చేసుకోలేదంటే కనుక రిజిస్ట్రేషన్ ఈ తేదీతో లాస్ట్ అయిపోతుందండి, ఈ తేదీతో ఎండ్ అవుతుంది. ఈ తేదీలోగా మీరైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి, మీకు ఏ రకమైనటువంటి జాబ్స్ ఇస్తున్నారు, ఎంత జీతం ఉంటుంది ఆ జాబులకి అనేది చెప్తాను. ప్రభుత్వం ఎందుకు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ని దీనికి సంబంధించి సర్వేని ఎందుకు కండక్ట్ చేస్తుంది, అదేవిధంగా కౌశలం అనే పేరు ఎందుకు మార్చింది, దీని ద్వారా ప్రభుత్వం ఏం బెనిఫిట్స్ మనకి చేకూరిపోతుంది అంటే ఇక్కడ మహిళలు పర్టికులర్గా ఎవరైతే ఉన్నారో మహిళలు కావచ్చు, నిరుద్యోగ యువత కావచ్చు, వీరందరికీ కూడా ప్రభుత్వం ఏం సహాయం చేయబోతుంది అనేది వీడియోలో క్లారిటీగా అయితే నేనైతే చెప్తానండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంఫర్మేటివ్గా అయితే ఉండబోతుంది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో work from home jobs అయితే అందరికీ కూడా కల్పించబోతుందండి. ఎవరైతే చదువుకున్న వారు టెన్త్ నుంచి అదేవిధంగా పీజీ వరకు ఆ పైన ఎవరన్నా చదువుకున్నప్పటికీ కూడా ఇక్కడైతే work from home jobs అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించబోతుందండి. అదేవిధంగా టెన్త్, నైన్త్, ఎయిత్ ఇంకా ఫిఫ్త్ వరకు కూడా, ఫిఫ్త్ స్టాండర్డ్స్ కూడా ఇక్కడ ఏంటంటే ఏదో రకమైనటువంటి జాబ్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం work from home jobs అయితే కల్పించబోతుందండి. ముఖ్యంగా ప్రైమరీగా చూసుకుంటే కనుక టెన్త్, ఇంటరు, ఇక డిప్లొమా, డిగ్రీ, ఇక ఆ పైన చదువుకున్న బీటెక్ కావచ్చు, ఎంటెక్ ఎంటెక్ కావచ్చు, అదేవిధంగా పీజీ కోర్సులు కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ ఎలిజిబిలిటీ పొందుతారని వీరందరూ కూడా అప్లై చేసుకుంటే ఈ work from home jobs సంబంధించి ప్రైమరీగా చూసుకుంటే కనుక ఈ సర్వే అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే పీ ఫోర్ సర్వేతో పాటు అయితే చేశారండి. పీ ఫోర్ సర్వేతో పాటు ఈ work from home job survey అయితే చేసి ఉన్నారు. చాలామందికి గుర్తే ఉంటుంది, చాలామందికి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే ప్రతి ఇంటికి వచ్చి అడిగి తెలుసుకున్నారు, మీ ఇంట్లో ఏ రకంగా మీరు ఎవరు ఏ జాబ్ చేస్తున్నారు, ప్రభుత్వం ఏమైనా జాబ్ కల్పిస్తే చేస్తారా లేదా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చెప్పండి, మీ నేమ్ అనేది నమోదు చేస్తామని గతంలో అడిగి చాలామంది అయితే తెలుసుకున్నారండి సర్వేలో. దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సర్వేని work from home jobs సర్వేని కౌశలం అనే పేరు అయితే మార్చడం అయితే జరిగిందండి. కౌశ కౌశలం అనే పేరుతో ఈ సర్వే అనేది ప్రజెంట్ అయితే ఇప్పుడైతే జరుగుతుందండి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఈ సర్వే అనేది చేయడం అయితే జరుగుతుంది. ఈ ఈ సర్వేకి లాస్ట్ తేదీ అనేది ప్రభుత్వం అనేది ఇంకా మెన్షన్ చేయలేదండి. మేబీ వచ్చే నెలలో లాస్ట్ తేదీ అయితే పెట్టచ్చండి. ఎందుకంటే ఇప్పటికే చాలామంది అయితే ఇందులో అయితే నమోదు అయితే చేసుకుని అయితే ఉన్నారండి.
ఈ సర్వేలో నమోదు చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే, ఎవరైతే మీరు చదువుకున్న వారు ఉంటారో, చదువుకున్న వారు డిగ్రీ చదువుకున్న వారు కావచ్చు, పీజీ చదువుకున్న వారు కావచ్చు. సో హైయెస్ట్ ఏదైతే చదువుకుని ఉంటారో, ఒకవేళ కనుక పీజీ చదువుకుంటే కనుక పీజీ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక డిగ్రీ అయితే డిగ్రీ సర్టిఫికేట్ అండి, లేదంటే టెన్త్ అయితే టెన్త్, ఇంటర్ అయితే ఇంటర్. కానీ ఇక్కడ టెన్త్ ఇంటర్ సర్టిఫికేట్స్ అయితే ప్రజెంట్ అయితే అవసరం లేదండి. మీరైతే రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయితే చేసేసుకోవచ్చండి. ఇక ఎవరైతే డిగ్రీ అదేవిధంగా డిప్లొమా ఆ పైన పెద్ద పెద్ద చదువులు లాంటివి కొంచెం చదువుకుని ఉంటారు కానీ అలాంటి వాళ్ళు మీరు చదువుకున్నటువంటి హైయెస్ట్ ఏదైతే చదువు ఉంటుందో ఆ యొక్క చదువుకున్నటువంటి సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేసి మీరైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక టెన్త్ ఇంటర్కి సంబంధించి ఏంటంటే మీ యొక్క మొబైల్ నెంబర్తో ఓటీపీ తీసుకుంటే అయితే మీ యొక్క రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేస్తారండి. ఇవన్నీ కూడా ఎందుకు తీసుకుంటుందండి ప్రభుత్వం అంటే, రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ జాబ్స్ అయితే అందరికీ కూడా కల్పించబోతుందండి. ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలు, అదేవిధంగా నిరుద్యోగ యువత ఉన్నారో యువతకి అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ప్రైవేట్ జాబ్స్ అయితే త్వరలో ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు అయితే కల్పించబోతుందండి. ప్రభుత్వం కొన్ని కొన్ని కంపెనీలతో టైఅప్ అయితే చేసుకోవడం అయితే జరుగుతుందండి. కొన్ని కొన్ని కంపెనీలు అయితే ఆహ్వానించడం కూడా జరిగింది ఏపీలోకి. సో వీరందరూ కూడా ప్రతి జిల్లాకు సంబంధించి ఆయా ఊర్లో ఈ కంపెనీలు అనేవి పెడతారండి. ఆ లొకాలిటీలో ఉన్నటువంటి ప్రజలకి ఇక్కడైతే రిజర్వేషన్తో వారికి మాత్రమే ఒక జాబ్స్ అయితే కల్పించబోతుంది ప్రభుత్వం. దీని పరంగా చూసుకుంటే కనుక ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వానికి అయితే ముందుగానే ఒక లెక్క ఉందనుకోండి, దాని ప్రకారం ఇంతమంది చదువుకున్నారు, ఇంతమంది ఈ స్కిల్తో ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం దగ్గర ఒక లెక్క ఉంటే కనుక కంపెనీలు రాగానే వారికి అందులో జాబ్స్ అయితే కల్పించబోతున్నారండి. ఇందులో work from home jobs ఉండబోతున్నాయి. నార్మల్గా మీరు కంపెనీకి వెళ్ళి చేసుకునే జాబ్స్ ఉండబోతున్నాయి. ఇక్కడ మహిళలకి జాబులు దొరకబోతున్నాయి, పురుషులకి జాబులు దొరకబోతున్నాయి. ఇక్కడ అందరూ కూడా ఈ యొక్క జాబులకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ప్రభుత్వం జస్ట్ ఏంటంటే మనకి జాబ్లు అయితే కల్పించే ఒక మీడియేటర్ కింద అయితే ఇక్కడ వర్క్ చేయబోతుందండి. సో ఈ రకంగా ఈ కౌశలముని సర్వేతో ఎవరైతే అప్లై చేసుకున్నారో, ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారి యొక్క డేటా మొత్తం కూడా ప్రభుత్వం దగ్గర లిస్టుల రూపంలో డేటా అయితే ఉంటుందండి. ఈ డేటా సాయంతో రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఆయా కంపెనీలకి అయితే సజెస్ట్ చేస్తుందండి, ఇంతమంది ఈ స్కిల్తో ఉన్నారు, వీరికైతే ఉద్యోగ అవకాశాలు కల్పించండి అని చెప్పేసి ఇక్కడ వీరికైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఇలా చెప్పినప్పుడు ఆ కంపెనీలు ఏంటంటే వీళ్ళందరినీ కూడా ఈ స్కిల్స్ ఉన్న వారిని అందరినీ కూడా వీరిని తీసుకోవడం అయితే జరుగుతుందండి. తీసుకున్న తర్వాత ఆ జాబులు తీసేస్తారంటే తీరండి. ప్రభుత్వం ఒకసారి ఆ కంపెనీని తీసుకొచ్చిన తర్వాత ఆ కంపెనీలో జాబ్ మనకు వచ్చిన తర్వాత ప్రభుత్వం పని అయిపోయినట్టే. ఇంకా మనం కంపెనీతో కంపెనీ పే చేసేటువంటి జీతంతో మనం అయితే ఇక్కడ సర్వీవ్ అవ్వాల్సి అయితే ఉంటుంది. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మనకు తగ్గట్టు మనకి ఏ జాబ్ వచ్చిందో ఆ కంపెనీలో ఆ జాబ్కు తగ్గట్టు జీతం అనేది ఆ కంపెనీ అనేది పే చేస్తుందండి. ఆ కంపెనీ పే చేసినప్పుడు మనం పూర్తిగా ఇక్కడ మనం అందులోకి వెళ్ళి మనం చేసుకుంటూ ఉంటాం, ఆ కంపెనీతోనే టైఅప్ అయి ఉంటాం. ఇక ప్రభుత్వం మనకి ఎటువంటి ప్రభుత్వంతో సంబంధం అయితే ఉండదండి. పూర్తిగా ప్రభుత్వం ఏంటంటే మనకైతే జాబ్ ఆపర్చునిటీ అయితే కల్పించింది. కాబట్టి మనం ఏంటంటే కంపెనీలో మన ఎంప్లాయ్ అయ్యాం కాబట్టి ప్రభుత్వం మారినా, అదేవిధంగా ప్రభుత్వం వేరే ప్రభుత్వం వచ్చినప్పుడు ఇదే ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా మనకి ఎటువంటి సంబంధం అయితే ఉండదండి. ఒకసారి జాబ్ వచ్చిందనుకోండి ఆ కంపెనీతోనే మనం అయితే కొనసాగించాల్సి మనం కొనసాగాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా సాలరీ కూడా మన జాబుకు తగ్గట్టు ఆ కంపెనీ పే చేయడం అయితే జరుగుతుందండి. మనకి ప్రైవేట్ కంపెనీలో బయట ఏ రకంగా జాబ్స్ ఉంటాయి, ఏ రకంగా సాలరీస్ ఉంటాయి అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఇక్కడ కూడా సేమ్ ప్రభుత్వం జాబ్ కల్పించిన తర్వాత మనకి సాలరీ అనేది కల్ ఇవ్వబోతున్నారండి. సో ఈ రకంగా ఈ ప్రొసీజర్లో ప్రభుత్వం ఏంటంటే మీడియేటర్గా ఉండి ఈ కౌశలం అనే సర్వేతో ఎవరైతే సర్వే చేయించుకుని ఉన్నారో ఇక్కడ నిరుద్యోగులు మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, అందరూ అండి, హౌస్ వైఫ్స్ కావచ్చు, అందరూ అండి, అందరూ డ్వాక్రా మహిళలు కావచ్చు, అందరూ కూడా ఎవరైతే ఈ సర్వేలో ఉన్నారో, సర్వే చేయించుకున్నారో వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే జాబులు అయితే కల్పించబోతుందండి. ఏ జాబ్స్ అండి? ప్రైవేట్ జాబ్స్ అండి. ఇక్కడ అవుట్సోర్సింగ్ జాబ్స్ కూడా కల్పిస్తుందండి. ఎన్ని అవుట్సోర్సింగ్ జాబ్స్ ఉంటే అంతమందికి అయితే ఇస్తారండి. అలా అని చెప్పి ఎక్కువ ఉండవు కదండి. సో ఏ జాబులు ఉంటే ఆ జాబులు అయితే అందరికీ కల్పించడం అయితే జరుగుతుందండి. మొత్తం మీద ప్రభుత్వం అందరికీ కూడా ఆర్థికంగా ఆదుకునేందుకు వారికి ఉద్యోగ అవకాశాలు ఎవరైతే యువత ఉంటారో, ప్రైమరీగా చూసుకుంటారో యువత ఉంటారో, ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉంటారో, ఎవరైతే జాబ్ చేసుకోవాలని ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పించబోతుందండి. దీనికనే రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే present work from home job survey అయితే చేయించడం అయితే జరుగుతుంది. ఈ సర్వే అనేది ప్రజెంట్ అయితే ఇంకా కొనసాగుతుందండి. ఇంకా ఎవరైనా రిజిస్టర్ కాకపోతే కనుక చాలా సింపుల్ అండి. మీరు వేరే ఊళ్ళో ఉన్నప్పటికీ కూడా జస్ట్ మీ యొక్క ఓటీపీ షేర్ చేస్తే చాలండి. మీ యొక్క మొబైల్ నెంబర్తో వాళ్ళైతే మీ యొక్క నేమ్స్ అన్ని కూడా వాళ్ళైతే రిజిస్టర్ చేసుకుంటారు. జస్ట్ ఓటీపీ చెప్తే దూరం ఉన్న వాళ్ళైతే రిజిస్టర్ అవ్వచ్చు. అదేవిధంగా ఇంటికాడ ఇంటికాడ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ కలిసినట్లయితే కనుక, వాళ్ళని కలిసినట్లయితే కనుక వాళ్ళైతే వాళ్ళ దగ్గర యాప్స్ ఉన్న యాప్ ఉంటుందండి, కౌశలం అనే యాప్. మీ మీ యొక్క సర్వే అనేది కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. డిగ్రీ చదువుకుంటే కనుక డిగ్రీ సర్టిఫికేట్ ఇవ్వండి. అదేవిధంగా డిప్లొమా అయితే డిప్లొమో, ఇక అదేవిధంగా ఐటీఐ చదువుకుంటే ఐటీఐ సర్టిఫికేట్ అండి. ఇంకా ఆ పైన పీజీ కోర్సులు ఏమైనా చేసినట్లయితే కనుక పీజీ కోర్సులు, బీటెక్, ఎంటెక్ చేసినట్లయితే కనుక ఈ లాస్ట్ చదువుకున్నటువంటి హైయెస్ట్ మీరు చదివినటువంటి ఏదైతే చదువు ఉంటుందో దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఇస్తే సరిపోద్దండి. ఇక టెన్త్ ఇంటర్ అనేది కామన్ అండి, వాళ్ళకైతే ఆ యొక్క సర్టిఫికేట్లు కూడా ప్రజెంట్ అయితే తీసుకోవట్లేదు. మీరైతే మీ యొక్క మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అవ్వచ్చు. రిజిస్టర్ అయ్యి మీరైతే ఈ జాబ్స్కి అయితే అప్లై, అంటే జాబ్స్ అంటే ఒక రకంగా చెప్పాలంటే డేటా అంతా కూడా మీరు ఈ సర్వేలో ఉంటేనే కదండి మీకు మీరు ఫ్యూచర్లో మీకు జాబ్ పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకనే మీరైతే కంపల్సరీ రిజిస్టర్ అవ్వాలండి. ఇందులో ఇందులో రిజిస్టర్ అయిన వాళ్ళకి మాత్రమే జాబులు అనేది తర్వాత వస్తాయండి. రిజిస్టర్ కాని వారు ఎవరైతే ఉంటారో వారికైతే రాదండి. అలా అని చెప్పేసి మీరు ప్రభుత్వం దగ్గరికి అదే అలా అని చెప్పేసి మీరు డైరెక్ట్ కంపెనీ దగ్గరికి వెళ్ళి అడగగలరండి. అడిగినా వాళ్ళైతే మీరు మిమ్మల్ని పెట్టుకోరండి. ఎందుకంటే ప్రభుత్వం ఇక్కడ ఏంటంటే ఎంతమందికి జాబ్స్ కల్పించాలని చెప్పిందో అంతమందిని మాత్రమే తీసుకోవడం అయితే జరుగుతుందండి. ప్రభుత్వం ఏంటంటే ఇక్కడ ఎవరైతే ఈ కౌశలం యాప్లో రిజిస్టర్ అయి ఉంటారో వారికి మాత్రమే సపోర్ట్ చేయడం అయితే జరుగుతుంది, వారికి మాత్రమే జాబ్స్ అయితే ఇప్పించడం అయితే జరుగుతుందండి, బయట వ్యక్తులకు కాదండి. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు చేస్తుందండి సర్వే? ఈ కౌశలం అనే సర్వే జస్ట్ ఎంతమంది ఉన్నారు, నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, వారి వాటిలో వారిలో ఉన్నటువంటి స్కిల్స్ ఏంటి, వారికి ఇవి ఇవి ఈ జాబ్స్ ఇవ్వండి అని చెప్పేసి ప్రభు ప్రభుత్వమే ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ ప్రమోట్ చేస్తుందండి. అలా ప్రభుత్వం ప్రమోట్ చేయాలంటే ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఆయా స్కిల్స్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఆ జాబ్స్కి తగ్గట్టు వారికి అయితే అవకాశాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం కల్పించబోతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. ఇంకా ఈ సర్వేకి సంబంధించి లాస్ట్ డేట్ అయితే ఇంకా లేదండి. ఇప్పుడైతే ప్రజెంట్ ఇంకా సర్వే అయితే చేయించుకుంటున్నారు. ఇంకా ఎవరైనా చేయించుకోలేదంటే కనుక చేయించుకోండి. ఏ ఏ సర్టిఫికేట్స్ మీ దగ్గర అయితే ఉన్నాయో అన్ని సర్వే సర్టిఫికేట్లు మీరు తీసుకుని వెళ్ళి మీరైతే ఈ యొక్క సర్వే అనేది కంప్లీట్ అయితే చేసుకోండి. చెప్పాను కదండి క్లారిటీగా మీకైతే హైయెస్ట్ ఏదైతే మీరు చదువుకున్నారో ఆ యొక్క హైయెస్ట్ చదువుకున్నటువంటి సర్టిఫికేట్ అయితే మీరైతే పట్టుకెళ్ళి ఈ సర్వే అనేది కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ కనుక టెన్త్ ఇంటర్ ఇంకా తక్కువ ఉంటే ఇంకా తక్కువ అయితే చదువు అయితే కనుక మీకైతే జస్ట్ ఏంటంటే సర్వేలో పాల్గొంటే చాలండి, మీ నేమ్ అనేది నమోదు చేసుకుంటే చాలు, మీదైతే ఆటోమేటిక్గా రిజిస్టర్ అయితే అవుతుంది. సో ఈ రకంగా ఏంటంటే సర్వే అనేది కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ సర్వేకి సంబంధించి కావచ్చు, వీటికి సంబంధించి కావచ్చు, ప్రభుత్వం దగ్గర నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.